Telugu రాష్ట్రాల రైతు సోదరులకి గుడ్ న్యూస్. కృష్ణానది మీద ప్రాజెక్టులన్నీ 2 సంవత్సరాల తర్వాత మొదటిసారిగా నిండబోతా ఉన్నాయి. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకి, నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి ఎప్పుడైతే ఆల్మట్టి నిర్మించారో 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి నిండుతూ ఉన్నాయి. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద కుడి ఎడమ కాలువల కింద వరి సాగు దాదాపుగా కనుమరుగైపోయింది, గ్యారంటీ లేదు. సరే, ఆరుతడి పంటల కన్నా వస్తాయంటే గత ఏడాది రైతు సోదరులు మిర్చి పంటకి నీరు పెట్టడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈ ఏడాది ఆ బాధలన్నీ పోయినాయి. శ్రీశైలం ప్రాజెక్టు పూర్తిగా నిండింది. నాగార్జున సాగర్ కూడా మరో వారం 10 రోజుల్లో పూర్తిగా నిండబోతా ఉంది. ఇక ఎగువ నుంచి ఎంత ఫ్లడ్ వస్తూ ఉంది, ఎన్ని రోజులు వచ్చే అవకాశం ఉంది, నాగార్జున సాగర్ ఎప్పుడు నిండుతుంది, పులిచింతల ప్రాజెక్టుకి నీరు వస్తాయా అనే దాని మీద ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మహారాష్ట్రలో కొయినా ప్రాజెక్ట్ నుంచి 2,26,000 క్యూసెక్కుల వరద ప్రస్తుతానికి ఇంకా ఆల్మట్టి డ్యాంకి రిలీజ్ చేస్తున్నారు. ఆల్మట్టి డ్యాంకి వచ్చేసరికి అది మరింత పెరిగి ఆ కొయినా డ్యామ్ తర్వాత ఆల్మట్టి డ్యామ్ తర్వాత మరికొంత ఫ్లడ్ కూడా జమ అయ్యి ఆల్మట్టి నుంచి 3,27,000 క్యూసెక్కుల ఫ్లడ్ నారాయణపూర్కి వదులుతున్నారు. నారాయణపూర్ 37 టీఎంసీల కాబట్టి కెపాసిటీ ఎప్పుడో నిండిపోయింది. ఆ వచ్చిన ఫ్లడ్ మొత్తం జూరాలకి రిలీజ్ చేస్తున్నారు. ఇక జూరాలకు వచ్చేసరికి అది మరింత పెరిగి జూరాల నుంచి 3,53,000 క్యూసెక్కుల ఫ్లడ్ శ్రీశైలంకి రిలీజ్ చేస్తూ ఉన్నారు. జూరాల్లో అన్ని పవర్ యూనిట్స్ అన్ని పనిచేస్తూ ఉన్నాయి. ఒక 28,000 క్యూసెక్కులు గేట్లన్నీ ఎత్తివేయడం ద్వారా మిగతా వాటర్ మొత్తం మీద 3,50,000 పైగా క్యూసెక్కులు వరద శ్రీశైలం చేరుతా ఉంది. తుంగభద్రలో కూడా ఫ్లడ్ ఒకసారిగా పెరిగింది. తుంగభద్ర ఫ్లడ్ ఇన్ఫ్లో 1,46,000 క్యూసెక్కులు ఉంటే తుంగభద్ర నుంచి 1,80,000 క్యూసెక్కులు శ్రీశైలం జలాశయంలో వదులుతూ ఉన్నారు. ఆ సుంకేసులు దాటుకుని శ్రీశైలంలో చేరింది ఆల్రెడీ. సుంకేసుల నుంచి కేసీ కెనాల్ కూడా నీరు ఒక 4,500 క్యూసెక్కులు రిలీజ్ చేశారు. ఇక శ్రీశైలం ప్రాజెక్టుకి మొత్తం మీద 4,80,000 క్యూసెక్కుల దాకా వరద వస్తూ ఉంది. నిన్ననే ఒక 3 గేట్లు ఎత్తారు. 6, 7, 8, 6, 7, 8 నెంబర్ గేట్లు 3 ఎత్తేసి 10 అడుగుల మేర ఎత్తి 81,000 క్యూసెక్కుల వరద నాగార్జున సాగర్కి రిలీజ్ చేస్తూ ఉన్నారు. శ్రీశైలంలో అన్ని పవర్ యూనిట్స్ అన్ని పనిచేస్తూ ఉన్నాయి. ఒక 62,000 క్యూసెక్కులు పవర్ యూనిట్స్ ద్వారా జనరేషన్ ద్వారా నాగార్జున సాగర్కి రిలీజ్ అవుతా ఉంది. ఇక శ్రీశైలం బ్యాక్ సైడ్ పోతిరెడ్డిపాడికి ఒక 18,000 క్యూసెక్కులు, హంద్రీ నీవాకు ఒక 2,000, భీమా 1, భీమా 2, నెట్టెంపాడు, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్లో ఒక 6,500 క్యూసెక్కులు, మొత్తం మీద శ్రీశైలం బ్యాక్ సైడ్ ఒక 30,000 క్యూసెక్కుల దాకా వాడుకుంటున్నారు. పవర్ హౌస్లో ఒక 60,000, మొత్తం 90,000, మరో 80,000 ఏమో గేట్లు ఎత్తేసారు. మొత్తం 1,70,000 క్యూసెక్కులు శ్రీశైలం నుంచి ఫ్లడ్ డిశ్చార్జ్ అవుతా ఉంది. ఈరోజు మరికొన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంది. 1వ తేదీ నాటికి గేట్లు అన్నీ ఎత్తే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ సీఎం కూడా శ్రీశైలం ప్రాజెక్ట్ని సందర్శించబోతున్నారు. చంద్రబాబు నాయుడు ఎత్తే వర్షాలు పడవు, పిడుగులే పడతాయి అని చెప్పి ప్రచారం చేశారు. ప్రాజెక్టులన్నీ నిండినాయి. ప్రతి 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు ఒకసారి ఎల్నినో ఎఫెక్ట్తో ఎండిపోతాయి. అందులో ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక ఆల్మట్టి డ్యాములు, నారాయణపూర్లు, తుంగభద్రలు అన్నీ నిండి జూరాలు దాటుకొని srisailam project అరకొర నీరు వస్తామని, మళ్ళీ దాని తాగునీటి కోసం దాదాపు ఒక 50 టీఎంసీలు తెలంగాణకి, ఆంధ్రప్రదేశ్కి, మద్రాసుకు 15 టీఎంసీలు, మొత్తం 75 టీఎంసీలు తాగునీటికే అవసరాలు ఉన్నాయి. అవన్నీ తీరిన తర్వాత ఇక ఆరుతడి పంటలకు కూడా నాగార్జున సాగర్ కింద రావడం లేదు. నాగార్జున సాగర్ ఆయకట్టు కింద రైతు సోదరులు కూడా ఇక ఆయిల్ ఫామ్ అలాంటివి వేసుకుంటే భవిష్యత్తులో వ్యవసాయం కొంత నిలబడే అవకాశం ఉంది. ఇక వరి సాగు అయితే 3 సంవత్సరాలకు ఒకసారి, 4 సంవత్సరాలకు ఒకసారి చేయడం సాధ్యం కాదు. దాన్ని మెట్ట పొలంగా మార్చాలా, వరి పొలంగా ఉంచాలా అర్థం కాక రైతు సోదరులు చాలామంది గుంటూరు జిల్లాలో వదిలేస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువలో కూడా పెద్ద ఎత్తున వరి సాగుకి వాటర్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. రైతు సోదరులు వరి సాగు చేసుకుంటారా, మెట్ట పంటలు వేసుకుంటారా అనేది వారి ఇష్టం. ఎందుకంటే ఆ భూమి వరి సాగు చేసే భూమి, ఆ మెట్ట భూమి అనేది ఆ రైతు సోదరులకే తెలుస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లో నాగార్జున సాగర్ ప్రస్తుతం అయితే 514 అడుగుల వాటర్ చేరింది, 135 టీఎంసీలు ఉంది. ప్రతిరోజు ప్రస్తుతం వస్తున్న ఫ్లడ్ ప్రకారం చూస్తే 15 టీఎంసీలు వచ్చి చేరుతా ఉంది. అది 1వ తేదీ నాటికి ప్రతిరోజు 40 నుంచి 50 టీఎంసీలు చేరే అవకాశం ఉంది. 7, 8 తేదీల నాటికి నాగార్జున సాగర్ పూర్తిగా నిండుతుంది. ఆ తర్వాత 10వ తేదీ నాటికి పులిచింతలు కూడా నిండే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఫ్లడ్ ఎంత పెరుగుతుంది అనే వివరాలతో మరో వీడియో చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.